ఏం ధర చెప్పినా?
1.80.
1,80,000, 1,80,000 అంట. పండ్లు?
నాలుగు నాలుగు పనులు.
నాలుగు పండ్లు. పని ఒక దిక్కా రెండు దిక్కులా?
ఒక దిక్కు పోతుంది. పెట్రోల్ ఉంటే రెండు దిక్కులు కూడా పోతుంది.
ఎవరన్నా మీది?
రెండు వార్లనా?
రెండుమెట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
ఏ రంజీ.
అంజిగారు ఫోన్ నెంబర్ చెప్పండి.
9666 71 866 4.
9666 71 866 4. ఇచ్చేదారన్న?
ఇచ్చే ధర అంటే 1.70 60 వరకు ఎట్టిస్తా లాస్ట్.
పెద్ద మనిషి, ఎంత ఈ కోడెలు? 70యా? ఈ చిన్నవి? ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫోన్ నెంబర్ ఉందా? 957300166122. ఓకే. ఏం ధర నా కోడెలు?
95.
95? 85. పనులేన్ని? పని గ్యారంటీ? ఒక వైపా రెండు వైపులా?
మేమైతే ఒకటి వైపు.
ఒకటే వైపా? ఏ ఊరు మీది?
లక్ష్మీపల్లి, కొడంగల్.
మండలం? లక్ష్మీపల్లి, కొడంగల్ మండల్, జిల్లా వికారాబాదా? పేరు మీది?
Sailu.
Sahil గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
766
76610855 97.
10 855 97.
ఇచ్చేదారానా?
చేద్దారంటే 80.
అన్నా, ఎంత కోడెలు?
95,000.
95. ఎన్ని పనులు?
రెండు రెండు వందలు ఉన్నాయి.
పని గ్యారంటీ?
పని గ్యారెంటీ.
ఒకవైపా?
ఒకటే వైపు.
ఏ ఊరు మీది?
నకైపల్లి.
లక్కాయపల్లి. ఏం మండలం?
దూరం వస్తుంది.
మద్దూరు మండలం, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది?
దుర్గప్ప.
బుగ్గప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
63 00 68 94 74.
63 00 68 94 74. ఇచ్చేదారా అన్న?
చేద్దారు ఆడికి లాస్ట్.
ఇవి రెండు విడి జోడా జోడా?
జోడే.
మరి దీనిలాగా దీనంతా లేదు అది.
చిన్న ఉంది, పెద్ద ఉంది.
ఓకే ఓకే.
చెప్పనా, ఏం ధర చెప్పినావు?
42.
సరే సరే. ఏ ఊరు మీది?
తిరుమలపూర్, దళిత మండలం,
మండలం? దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. పేరు మీది?
Pandu.
Phone number చెప్పండి.
9573 8725 87 94.
9573 9725 8725 94. ఇచ్చేదారా అన్నా? 45, 75. ఒక అడిగానికి పాల పనులే కదా, కాడేమన్నా అలవాటైనా? ఏ ఊరు మీది? తోగాపూర్ మండలం, కోస్గి మండలం. పేరు మీది? అజిలయ్య గారు. ఫోన్ నంబర్ చెప్పండి. 789352496954 ఇచ్చేదారన్నా? 70. ఓకే. ఎంతనా ఈ కోడలు?
80.
ఓకే ఓకే. 80యా? పండ్లు ఏం జాతి అంటారు దీన్ని? వందరనా? Okay okay. పేరు మీది? ఫోన్ నెంబర్ చెప్పండి.
741 631 54 69.
741 631 5469. ఏ ఊరు మీది?
జాద్రోపల్లి తండా.
జాజిరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పెద్ద మనిషి, కోడిని బాగా గట్టిగా మేపినావు. ఒలపాలనా? రైట్ సైడ్ పోతుంది. ఏ ఊరు మీది? దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫోన్ నంబర్ ఉందా? చెప్పమలా. 63
33
33
81
81
885.
885. పెద్ద మనిషి, ఇచ్చేదారా లాస్ట్గా? ఇచ్చేదారా?
ఇచ్చేదా 45 చెప్పిరా.
45,000 లాస్ట్. ఓకే సరే. ఎంతనా ఈ తూర్పు ఎద్దులు? 1,50,000.
పనులేన్ని అన్నయ్యని పని గ్యారంటీ? ఒకవైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? క్యాతన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? నరేష్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 8520961995. ఇచ్చే ధర 1,35,000 లాస్ట్. రైతే కదా మీరు? ఎన్ని ఏళ్ళకి వెళ్ళినాయి మీతోనా? 6 ఏళ్ళ. అంటే లాగలు కొన్నావా? వెంకటరమణా, ఏం ధర?
అవునా? 72,000 చెప్పినాను.
72. ఒంగోలు పాలపల్ల కోడెలు.
రెండు దాకా 60 అడుగుతున్నారు, నేను 65 అయితే ఇస్తాను.
7,000 గ్యాప్ ఉంది అయితే. కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి అన్న మీది.
78
781603
03 8842
038842 8843.
43.
ఎంతనా తూర్పెదులు? 1,25,000. పనులన్నీ పని గ్యారంటీ? ఏ ఊరు మీది? బాపనపల్లి, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది? ఫోన్ నెంబర్ ఉందా? సరే సరే. ఎంత చెప్పినా అన్న ధర? 1,10,000, 1,10,000. అన్ని పనులు అయిపోయినాయి ఎద్దులకైతే, కానీ భారీగా ఉన్నాయి, బలంగా ఉన్నాయి. ఒకటే పక్క అవుతాయి, రెండు పక్కలు అవుతాయనా గడం? మీరు రైతే కదా? ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నాయి మీ దగ్గర? 6 ఏళ్ళ. ఓకే. పని అయితే గ్యారంటీ కదా? ఏ ఊరు మీది? చెన్నారెడ్డిపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు మీది? హుషేనప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి. 955 35 85 456. ఇచ్చేదారా? 1,00,000, 1 lakh minimum అంట. నీవేనా?
92 అడుగుతుర్రానా? పెద్ద మనిషి అవతలకా?
గీతాన్ని అడుగుతున్నాడు, 92 అడుగుతున్నాడు.
ఎవరు అడుగుతుర్రు? 92 అడిగినావా? ఏం చెప్తారన్నా వాళ్ళు?
98 అయితే ఇస్తాం.
6000 కాడ దగ్గరనే ఉంది బేరం.
అందుకే దగ్గర ఉండదు.
చెప్తానే నెంబర్ 955 33 04 285.
955 33 04 285.
ఏమన్నా నాలుగు పాల పాల కోడలు తెచ్చినావు, ఏం ధర ఇవి రెండు? అవి రెండు? ఏ ఊరు మీది? అన్నసారం, అన్నసాగర్, దామరగిద్ద మండల, నారాయణపేట జిల్లా. పేరు మీది?
వంట మొదల.
మొగలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
6 3 0 4
6 3 0 4 5 1 9 3 6 0. ఇచ్చే ధరలు చెప్పు ఇప్పుడు. ఇవి 50, ఇవి 56,000 అయితే ఇస్తారు. ఎంత తమ్ముడు కోడే? ఏ పక్క అవుతుంది గడం? దాప లెఫ్ట్ సైడ్ అవుతుంది. రెండు పనులు వేసిందే, పళ్ళ పనులేనా? మంచిగా ఉంది కోడ అయితే చూడండి. ఇంకా ఏ ఊరు మీది? లోకల్. పేరు మీది? నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
95508 22
95508 22 1. ఇచ్చే ధర 45, 45. ఎంతన్నా కోడలు? లక్ష. పండ్లు? 6 6 పండ్లు. పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? ఎట్లా ఎట్లే పోతాయి? ఒక అడుగు ఎనికి ఇక్కడ వెనక్కి కనబడతలేదు. ఇంకా ఏ ఊరు మీది? కంసన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
శివశంకర్.
శివశంకర్. శివశంకర్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. లేదా? మంచిగానే కోడలు చూసుకొస్తారు అయితే కదా మీరు. ఎంత నా కోడలు?
96 చెప్పిన.
96.
ఎన్ని పనులనా?
ఇది 4 వందలు, 2 వందలు.
నాలుగు రెండే. పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఒకవైపా రెండు వైపులా?
ఒక్కడే వైపు.
ఏ ఊరు మీది?
అప్రేటపల్లి.
అప్పిరెడ్డిపల్లి మండలం మద్దురే, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది?
మల్లేష్.
మలేషియా గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
95
95 73 46 96 58.
73 46 96 58.
ఇచ్చేదారన్నా?
చేయాలంటే 90 కాడికి వస్తుంది.
రైట్, 90,000 లాస్ట్ అంట. ఎంత పెద్ద మనిషి కోడే?
40నా?
40. కాడేమన్నా అలవాటు అయిందా? ఇంకా నేర్పలే. ఏ ఊరు మీది?
ఎర్రగుంట తండ.
ఏం తండా?
40.
ఊరి పేరు?
ఎర్రగుంట తండ.
ఎర్రగుంట తండ.
ఎర్రగుంట తండా, మండలం మద్దూరేనా?
మద్దూరు మండలమే.
పేరు మీది?
చిన్న.
నాయక్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
99 49 459 116.
99 49 459 116. ఇచ్చేదారా పెద్ద మనిషి? ఇచ్చేదారా?
40,000.
40, 40,000 లాస్ట్.
పనులు వేసిన చూడు ఇంకా.
పల పనులే భారీగా అయ్యేటట్టుందిగా.
ఒంగోలు కూడా చూడు.
అవునవును ఉంది. దీని కాడ ఎవరు లేరు.